కడియం నర్సరీ నర్సరీలోకి వచ్చాము. నర్సరీ బ్రహ్మాండంగా ఉంది. రంగురంగుల మొక్కలతో విరిసిపోతుంది, మెరిసిపోతుంది. చూస్తేనే చాలా ఆహ్లాదకరంగా ఉంది. చూడండి, different types of plants చాలా useful for gardens, house decoration. Every item is very very beautiful. Different డిఫరెంట్గా ఉన్నాయి ప్లాంట్స్, వెరైటీగా ఉన్నాయి. బిగ్గర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఆల్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసాము. సో చూస్తేనే మీకే ఆహ్లాదకరంగా అనిపిస్తుందా లేదా? యా, నాకెంత నచ్చింది, బాగుంది. చూసేవాళ్ళు కడియం వచ్చి they can see the beauty of the plants, gardens and also greenery. Super super super. ఇలాగే కంటిన్యూ వెళ్తే ఈ ప్లాంట్స్ ఇంకా వెరైటీగా ఉన్నాయి చూడండి. బ్యూటిఫుల్. సినిమాల్లో ఎలా తీస్తారో అనుకున్నాం. అందం ఒక క్రమంలో చక్కగా ఈ ప్లాంట్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఎన్ని పెద్ద చెట్లు. ఇవన్నీ ఇన్సైడ్ వర్కర్స్ ఇక్కడ ఉన్నారు. Both male and female workers ఉన్నారు. ఇక్కడే సౌరశక్తిని కూడా ఏర్పాటు చేశారు వీళ్ళు. సోలార్ ప్లాంట్స్ పెట్టి కావాల్సిన ఎలక్ట్రిసిటీ కూడా జనరేట్ చేసుకుంటున్నారు. బాగుంది. Female workers.
అమ్మమ్మ అని మనవడు ఎంజాయ్ చేస్తున్నారు. మామూలు వాళ్ళు కాదు వీళ్ళిద్దరు. అది వాడు చూసా ఎంత స్మార్ట్గా ఉన్నాడో వాడు, వాడు అల్లరి.
ముళ్ళు లేకుండా ఉంటే బాగుండేది. కలర్ రోజు అయితే బాగున్నాయి కానీ ముళ్ళు లేకుండా.
అందరు ఇటు తిరగండి ఒకసారి,
అది కూడా తిరగండి ఒకసారి. మూడు వస్తాయి నైట్ అది ఎంత బాగా చూసావా?
ఒకసారి ఇటు తిరగండి.
బాగా
సౌరశక్తితో ఏర్పాటు చేసినటువంటి ఈ నర్సరీ.
ఎంత పచ్చి వాసన వస్తుంది. గ్రీన్ చూసాను కానీ మోహన్ వాసన.
అది అంటే హైబ్రిడ్ ఏదో బ్రీడ్ వేసి వేరుగా చేసి ఉంటారు.
ప్రభాస్ ఫోటో ఒకటి తీయి, నువ్వు వచ్చాక మళ్ళీ నేను ఫోటో
నేను వీడియో తీస్తున్నా కదా, ఇటు చూడండి. ఊరక కావాలని
మాధవ
కావాలని తెలిసి పైకి చూస్తారు ఎందుకు? నా వైపు చూస్తే చక్కని ఫోటోలు వస్తాయి సీనరీతో. చూసారా? గ్రీనరీ మీద ఒకటి, గ్రీనరీ లేకుండా ఒకటి.
నిన్ను తీస్తున్నావులే, నువ్వు బాధపడ మాకు, మా సెల్లులో నుంచి నిన్ను కవర్ చేస్తున్నావు.
ఓ ఐసి
మమ్మల్ని కవర్ చేస్తే నేను మిమ్మల్ని కవర్ చేస్తాను.
టట్టడా ఇడికింది ఇలా వంచాల్సి వస్తుంది.
నువ్వు రుణం మేము ఉంచుకోం.
మొక్కల్లా ఉన్నాయి పూలు చూడు.
ఇది గులాబీ కాదు అని చూపించింది.
అదే పూలు దానికి ఇంత ఇంత కాయలు రౌండ్గా వచ్చినాయి చిన్నవి ఈ చెట్టుకి.
బాగుంది, కలర్ బాగుంది.
అమ్మమ్మ టెంపుల్
అయ్యో కూతుర్ని ఇద్దరిని ఒక ఫోటో
ఓకే
గుత్తులుగా వచ్చినాయి అన్నీ.
తీస్తాం. అవే ఇటు చూడు, ముగ్గురు.
ఓకే డన్ బాస్, పదండి
ఫోటో దిగరా?
ఏ సెల్ఫీరా.
ఫోటో దిగుదామా? రండి అందరూ. మరి
ఈ మనిషి ఎవరో అటే చూస్తా ఉండిద్ది కావాలని ఫోటో తీసేచ్చు.
పింక్ బాగుంది కానీ ముళ్ళు
అందంగా పడుతుందిలే.
ముళ్ళు మరి ఎట్లా
సైడ్ నుంచి అన్నా.
ఆ పూలే
బాసు?
జ్యోతి వచ్చావా?
నువ్వు
నేనా?
ముందు ఫోటో దిగి నేను వచ్చి నేను నువ్వు ఉన్నప్పుడు తీస్తాను. ఇంకో
ఏ ఆగురా, ఇటు చూడురా నాకెళ్ళా. రైటా లాస్ట్
తీసావా?
తీసా.
కూర్చునే లేపు తీసేసావేంటి
మళ్ళీ మరీన్రా.
మరి? ఎక్స్ట్రా చేయొద్దు
అహో అదిగా నేను ఏందా ఇక్కడ లేదు అనుకుంటున్నా నేను.
మరి నీకు అర్థం కాదు. మరి ఎక్స్ట్రా మాస్టర్ అయితే. అరే భలే ఉంది ఫ్రేమ్, భలే ఉంది వాసు, సూపర్ ఉంది. కస కస నొక్కేస్తా, నవ్వినా మీరు నవ్వకపోయినా నొక్కుతున్నా, వంగి నొక్కుతున్నా, సూపర్.
గ్రూప్ లోకి వెళ్ళిపో.
సెల్ఫీ.
మోహన్ అందరి దగ్గరికి రండి, క్లోజ్.
ఏ రారా
మనం కూడా సెల్ఫీ తీద్దామా ఒకటి, లేకపోతే వీడియో తీద్దామా?
అరే.
సెల్ఫీ ఆయన తీస్తాడు, మనం వీడియో తీద్దాం అట్లా.
నీ దగ్గర బాగా
నువ్వు
ఆటోలో ప్రయాణం, అటు ఇటు నర్సరీస్,
మష్రూమ్స్
సైడ్ అంతా nurseries, view of the nurseries,
ఇక్కడ ఆరెంజ్ colour లో ఉన్నాయి, లడ్డీ తెచ్చాను.
pictures, pictures
పైన తయారు చేశారంట.
both sides. నీవే అడ్డం లేవే.
బట్ చెప్ప ఇలా అల్లించినట్టు
లవ్లీ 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 నర్సరీస్.
ఇది కూడా వెళ్ళొచ్చు, ఇక్కడ కూడా వెళ్ళొచ్చు.
ఇంకా బాగున్నాయి అసలు. అది పీకాక్, పీకాక్ మమ్మీ, పీకాక్ లా చేశారు.
పీకాక్.
ఇవన్నీ కూడా అయ్యి
ఏ దారి, ఇక్కడ కూడా ఒక దారి వెళ్ళొచ్చు.
ఏమంటామంటే కాగితాల పూల చెట్లు అంట అవి.
Mummy heart, heart, heart అది welcome అని రాసి అక్కడ ఎవరు ఏదో పెట్టినట్టు.
Welcome.
అందాల ఆకాశమంతా ఆడిందే బొమ్మ, ఆ దేవుణ్ణి జోకొట్టే రాగం వినుకోవే బొమ్మ. ఆ పాట కనరాని చోటు ఏడుందే బొమ్మ, ఈ పాట ఇచ్చింది కూడా ఈశుడే.
ఇది రేర్ కెమెరా వ్యూ. అన్ని very big plants, smaller plants, big plants, అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ వర్కర్స్కి అకామిడేషన్ షెడ్స్ ఏర్పాటు చేశారు. చూస్తే చాలా ఆశ్రయం లాగా ఉన్నాయి. అంతా కూడా బ్యాచ్ వెళ్తూ ఉన్నారు. ఈ బ్యాచ్ అంతా మన బ్యాచ్, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
Can see different plants, bigger plants. ఇవన్నీ మూవీ షూట్కి వాటికి ఉపయోగపడే ప్లాంట్స్, హై పోష్ లివింగ్కి ఉపయోగపడే ప్లాంట్స్. నర్సరీ ప్లాంట్స్ గ్రోత్కి బాగుంటుంది. ఇక్కడ ఈ కుండీలు అవి పెట్టి తయారు చేసి చక్కగా అమ్ముతారు. అంతా కూడా మేకింగ్ ఇది. షెడ్స్లో ఇలా తయారు చేస్తారు. రెడీ అయిన మొక్కలు ఎలా ఉంటాయి, రెడీ చేసే ముందు ఇలా శాండ్ బ్యాగ్స్ అంటుంటారు. ఇందాక చూపించాం కదా, ఆ షెడ్లో ఉన్న వాళ్ళు ఈ మొక్కల్ని వర్కర్స్ లాగా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, జీతాలు తీసుకుంటారు. అలా ఎంజాయింగ్. ఒక క్రమంలో చక్కగా ఈ ప్లాంట్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఎన్ని పెద్ద చెట్లు ఇవన్నీ ఇన్సైడ్ వర్కర్స్ ఇక్కడ ఉన్నారు. Both male and female workers ఉన్నారు. ఇక్కడే సౌరశక్తిని కూడా ఏర్పాటు చేశారు వీళ్ళు. సోలార్ ప్లాంట్స్ పెట్టి కావాల్సిన ఎలక్ట్రిసిటీ కూడా జనరేట్ చేసుకుంటున్నారు. బాగుంది. ఫీమేల్ వర్కర్స్, అమ్మమ్మని మనవడు ఎంజాయ్ చేస్తున్నారు. మామూలు వాళ్ళు కాదు వీళ్ళిద్దరు. అదిగో వాడు చూసా ఎంత స్మార్ట్గా ఉన్నాడా వాడు, వాడు అల్లరి.
చెట్టు బాగుంది, ముళ్ళు లేకుండా ఉంటే బాగుండేది. కలర్ రోజ్ అయితే బాగున్నాయి కానీ ముళ్ళు లేకుండా. ఒకసారి ఒక ఫోటో దిగితే అయిపోద్ది అందరూ.
అందరు ఇటు తిరగండి ఒకసారి,
అది ఒకటంట తిరగండి ఒకసారి. మూడు వస్తాయి రైట్.
ఒకసారి ఇటు తిరగండి.
అది ఎంత బాగా చూసావా? బాగా
సౌరశక్తితో ఏర్పాటు చేసినటువంటి ఈ నర్సరీ.
ఎంత పచ్చి వాసన వస్తుంది. గ్రీన్ చూసాను కానీ మోహన్ వాసన.
అది అంటే హైబ్రిడ్ ఏదో బ్రీడ్ వేసి వేరుగా చేసి ఉంటారు.
ప్రభాస్ ఫోటో ఒకటి తీయి, నువ్వు వచ్చాక మళ్ళీ నేను ఫోటో.
నేను వీడియో తీస్తున్నా కదా, ఇటు చూడండి. ఊరక కావాలని
మాధవ
కావాలని తెలిసి పైకి చూస్తారు ఎందుకు? నా వైపు చూస్తే చక్కని ఫోటోలు వస్తాయి సీనరీతో. చూసారా? గ్రీనరీ మీద ఒకటి, గ్రీనరీ లేకుండా ఒకటి.
నిన్ను తీస్తున్నావులే, నువ్వు బాధపడ మాకు. మా సెల్లులో నుంచి నిన్ను కవర్ చేస్తున్నావు.
ఓ ఐసి
మమ్మల్ని కవర్ చేస్తే నేను మిమ్మల్ని కవర్ చేస్తాను.
టట్టడా ఇడికింది ఇలా వంచాల్సి
నువ్వు
గులాబీ
వస్తుంది.
మేము ఉంచుకో.
మొక్కల్లా ఉన్నాయి పూలు చూడు.
ఇది గులాబీ కాదు అని చూపించింది.
అదే పూలు.
బాగుంది, కలర్ బాగుంది.
దానికి ఇంత ఇంత కాయలు రౌండ్గా వచ్చినాయి చిన్నవి ఈ చెట్టుకి.
అమ్మమ్మ టెంపుల్.
అయ్యో కూతుర్ని ఇద్దరిని ఒక ఫోటో
ఓకే
గుత్తులుగా వచ్చినాయి అన్నీ.
తీస్తాం. అవే ఇటు చూడు. ముగ్గురు.
ఓకే డన్ బాస్, పదండి
ఫోటో దిగరా?
ఏ సెల్ఫీరా.
ఫోటో దిగుదామా? రండి అందరూ. మరి
ఈ మనిషి ఎవరో అట్టే చూస్తా ఉండిద్ది కావాలని ఫోటో
పింక్ బాగుంది కానీ ముళ్ళు
సైడ్ నుంచి
తీసి
ఉంది.
అందంగా పడుతుందిలే.
ముళ్ళు చూడు ఎట్లా
సైడ్ నుంచి అన్నా.
ఆ పూలే
బాసు.
జ్యోతి వచ్చావా?
నువ్వు
నేనా?
ముందు ఫోటో దిగి నేను వచ్చి నేను నువ్వు ఉన్నప్పుడు తీస్తాను. ఇంకో
ఏ ఆగురా, ఇటు చూడురా నాకెళ్ళా. రైటా లాస్ట్
తీసావా?
తీసా.
కూర్చునే లేపు తీసేసావేంటి
మళ్ళీ మరీన్రా.
మరి? ఎక్స్ట్రా చేయొద్దు
అహో అదిగా నేనేందా ఇక్కడ లేదు అనుకుంటున్నా నేను.
మరి మరి ఎక్స్ట్రా మాస్టర్ అయితే. అరే భలే ఉంది ఫ్రేమ్, భలే ఉంది వాసు, సూపర్ ఉంది. కస కస నొక్కేస్తా, నవ్వినా మీరు నవ్వకపోయినా. నొక్కుతున్నా, వంగి నొక్కుతున్నా, సూపర్.
గ్రూప్ లోకి వెళ్ళిపో.
సెల్ఫీ.
మోహన్ అందరి దగ్గరికి రండి క్లోజ్.
ఏ రారా.
మనం కూడా సెల్ఫీ తీద్దామా ఒకటి, లేకపోతే వీడియో తీద్దామా?
అరే.
సెల్ఫీ ఆయన తీస్తాడు, మనం వీడియో తీద్దాం అట్లా.
నీ దగ్గర వెళ్ళాక బాబు.
నువ్వు ముందుకెళ్ళు వదినా.
నువ్వు
ఉందమ్మా.